హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు KPHBలో ఉన్నటువంటి మోడర్న్ మహారాణిలో అయితే ఉన్నాను. సో వీళ్ళ దగ్గర వచ్చేసి ప్రీమియం క్వాలిటీ శారీస్ ఉంటాయండి. లైక్ మనకి పెట్టుబడికి సంబంధించిన శారీస్ తీసుకున్నా కూడా మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ banarassarees కావచ్చు, ప్యూర్ వెరైటీస్ కావచ్చు, అన్నీ కూడా పార్టీ వేర్ డిజైనర్ శారీస్ అన్నీ కూడా ఇప్పుడైతే Christmas and new year సేల్లో ఇస్తున్నారు. చాలా రకాల డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఒకసారి ఈరోజు కలెక్షన్ గురించి, అలో స్టోర్లో ఉన్న కలెక్షన్ గురించి ఒకసారి చేస్తే తెలుసుకుందాం. హాయ్ అండి.
Hello madam.
Yeah, ఎలా ఉన్నారు?
ఫైన్, బాగున్నాను madam. Welcome to Modern Maharani అండి. మా స్టోర్ వచ్చేసి ఇది KPHB road number 1లో car park, metro car parking ఆపోజిట్లో ఉంటుందండి, అనూస్ పక్కనే. మీకు లొకేషన్ ఈజీగా ఉంటుంది. ఎవరికైనా అర్థం కాకపోతే మాకు పింగ్ చేసినా మేము గైడ్ చేస్తాము. స్టోర్ విజిట్ చేయలేని వాళ్ళకి ఆన్లైన్ సర్వీస్ ఉందండి. 1000 ఎబో షాపింగ్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, 1000 అబౌవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఈరోజు ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి అండ్ ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తారు మా వాళ్ళకి?
ఇప్పుడు ఏంటంటే మనకి Christmas and new year, Sankranti వీటి కోసం అని కంప్లీట్లీ 20% ఆఫ్ నడుస్తుందండి MRP పైన. అన్ని ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయి, ప్రీమియం మెటీరియల్ ఉంటాయి. మోస్ట్లీ మా దగ్గర స్టోర్ కీపర్స్ కూడా తీసుకుంటుంటారు అనమాట. అంత మంచి ఆ మెటీరియల్ వర్త్ ఉంటుంది అనమాట. మీరు చూసుకుంటే ప్రతి ఒక్క మెటీరియల్ మీరు చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారు. ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ ఉంటే మాత్రం అసలుకి వదిలే ప్రసక్తి ఉండదు, అంత బాగుంటుంది కలెక్షన్.
యా, డెఫినెట్గా అర్థమైపోతుంది. సో విన్నారు కదా, flat 20% discount.
20% off on MRP.
Okay, so ఒకసారి రండి. అంటే చూస్తే మనము వీడియోలో చూసిన దానికన్నా వచ్చి చూసినప్పుడు ఆ ఫీల్ మనకి ఈజీగా అర్థమవుతుంది కదా.
అవును.
అన్ని ప్రీమియం క్వాలిటీయే. ఎవరైనా ఫస్ట్ టైం ఆర్డర్ చేసుకున్నా కూడా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు, ఎట్లాంటి ఇష్యూస్ ఉండవు. డెఫినెట్గా ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే పర్చేస్ చేయండి. మంచి కలెక్షన్ ఈరోజు వీడియోలో చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేసి.
ఫస్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకు బ్రింజాల్ కలర్లో మేడం. ఇది చూసుకుంటే మనకు జార్జెట్ మెటీరియల్, కంప్లీట్ జరీ వీవింగ్తో ఇట్లా డైమండ్ షేప్స్లో మనకు వచ్చింది.
ఓకే,
అండ్ బార్డర్ బాగుంది మేడం. ఇది చూసుకుంటే మనకు ఒక 5 to 6 inches border ఉందన్నమాట.
border ఇచ్చారు.
మంచి క్రీపరీ అండ్ డాట్స్తో ఎలివేట్ అయింది. ఇవన్నీ కూడా మంచి లైట్ వెయిట్గా క్యారీ చేయడానికి కంఫర్టబుల్ ఉంటుంది.
అదే.
అండ్ దీంట్లో
అండ్ బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చారా?
కాదండి,
ఓకే, బూటాస్తో ఇచ్చారు. ఒకసారి చూద్దాం.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది మేడం. బుటాస్ అండ్ చిన్న జీరో సీక్వెన్స్తో వచ్చేసింది.
సీక్వెన్స్తో ఇచ్చారు. క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది మేడం. మెటీరియల్ ప్రీమియం ఉంది మనకి. ఇది చూసుకుంటే మనకి కలర్ క్యాటలాగ్ ఇది.
ఇట్లా కొన్నిటికి కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నారు, సెల్ఫ్లోనే బూటాస్తో కొన్నిటికి ఇచ్చారు.
కాంట్రాస్ట్ వచ్చాయి కొన్నిటికి, కొన్నిటికేమో ఇలా వచ్చాయి. దీంట్లో చాలా కలర్ ఆప్షన్ ఉందన్నమాట మనకి.
ప్రైస్ ఎలా ఉంటుందండి వీటికి?
ఇది వచ్చేసి మనకి 2079 ఉందండి. అండ్ ఆన్లైన్ సర్వీస్ వాళ్ళకైతే free shipping ఉంది.
Free shipping. Pattern చూద్దాం. ఇదండి.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది మెటీరియల్ వచ్చేసి చందేరి టిష్యూ ఉంది మేడం. కంప్లీట్ మనం చూసుకుంటే జరీ మనకు కనిపిస్తుంది షైనీ తోటి తెలుస్తుంది.
బాగుంది. ఆ షైన్ అనేది తెలుస్తుందండి, సాఫ్ట్గానే ఉంది.
మెటీరియల్ ఫాలీగానే ఉంటుంది. అండ్ మంచి డిజిటల్ ప్రింట్స్ తోటి హైలైట్ అయింది, పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి. అండ్ చిన్న కడి బార్డర్.
రెండు వైపులా చిన్న బార్డరే, పళ్ళు కూడా ఇది టజల్స్ ఇచ్చారు.
చిన్న బోర్డర్ అండ్ హాఫ్ మీటర్ పళ్ళు వచ్చింది.
ఇంకా బ్లౌజ్ అంతా కూడా ఇట్లా ఇది కాంట్రాస్ట్లో సన్నగా జరీ లైన్స్ ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉందన్నమాట.
కలర్స్ ఉన్నాయి.
అండ్ దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయండి.
లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
అవునండి, చాలా మంచి గ్రీన్ షేడ్ ఉంది and brown,
క్వాలిటీ కూడా ప్రీమియం ఉంది. light pink, ఇవి కలర్స్.
pink.
సో కాస్ట్ ఎలా ఉంటుందండి వీటిది?
ఇది వచ్చేసి మనకి 2479 ఉందండి.
ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ పార్ట్ ఇది వచ్చేసి మనకి బనారస్ జార్జెట్ మేడం ఇది. అండ్ ఇది వచ్చేసి మంచి బ్లూ షేడ్లో ఉంది,
కలర్ బాగుంది. ప్లస్ ఇక్కడ మిడిల్లో,
కలర్ బాగుంది. ఇప్పుడు ఏంటంటే మోస్ట్లీ బార్డర్లెస్ ప్రిఫర్ చేస్తున్నారు కదా, సింపుల్గా క్యారీ చేయాలనుకుంటే ఇలా బాగుంటుంది.
అవును, మిడిల్లో కూడా మనకి ఇలాగా వీవింగ్ లైన్స్ ఇచ్చేసి అక్కడక్కడ జరీ ప్యాటర్న్ ఇవ్వడం వల్ల మంచిగా షైనింగ్ బాగుంది. ఇది పళ్ళు అండి.
పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఫుల్ బుటాస్ వచ్చేసింది.
బ్లౌజ్ కూడా ఫుల్ బూటాస్ ఇచ్చారు. క్లాత్ బాగుంది.
చాలా బాగుంటుంది మేడం, వేర్ చేసినా కూడా మనం చాలాసేపు క్యారీ చేయగలుగుతాం.
కాస్ట్ అండి?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి 2479 అవి.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి.
నెక్స్ట్ ప్యాటర్న్ మంచి బాటిల్ గ్రీన్ ఉంది madam. Complete all over sari అంతా క్రీపరింగ్ వచ్చింది పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి. అండ్ బార్డర్ కూడా మనకి చాలా పెద్ద కంచి స్టైల్లో, ఇది పెద్దవాళ్ళు కట్టుకోవడానికి అలా చాలా బాగుంటుంది.
కంచి స్టైల్లో బాగుంటుంది.
అండ్ మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు.
లైట్ వెయిట్ పళ్ళు ఇది.
పళ్ళు
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, ఇట్లా సాఫ్ట్ బ్రొకేట్, స్మూత్గా ఉంది క్లాత్ అంతా కూడా.
బ్రొకెట్ వచ్చేసింది,
బాటిల్ గ్రీన్ కలర్ చూసారు కదా, ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి.
బాటిల్ గ్రీన్లో ఉందండి
ఇలా నేవీ బ్లూ కానీ mehndi green, brown shade.
and mustard yellow.
Cost అండి
కాస్ట్ వచ్చేసి ఇది మనకి 1759 అవైలబుల్ ఉందండి.
1759. డ్యూయల్ షేడ్లో
డ్యూయల్ షేడ్లో మంచి పైనుంచి పీచ్ పింక్తో రెడ్ స్టార్ట్ అయ్యి కింది వరకు మంచి రెడ్కి వెళ్ళిపోయింది అనమాట.
రెడ్ కలర్ లాగా బాగుంది.
చాలా బాగుంది లీఫ్ డిజైన్స్ తోటి.
ఇదంతా కూడా మనకి వీవింగ్లోనే అండి. అంటే ఆ షైన్ యాంటిక్ వీవింగ్ కదా, చాలా బాగా కనబడుతుంది. చాలా light weight ఉంది,
Light weight and pure organza madam, soft organza, material wise premium ఉందన్నమాట.
soft organza. బ్లౌజ్ అయితే ప్లెయిన్ తీసుకొని బార్డర్ ఇచ్చారు హ్యాండ్ పర్పస్.
బార్డర్ ఇచ్చేసారు హ్యాండ్స్కి. దీంట్లో మనకి
కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో ఫ్యాబ్రిక్,
లైట్ వెయిట్ ఉందండి. మీరు మంచి పార్టీస్కి క్యారీ చేయొచ్చు. ఇవన్నీ కూడా మనకి డ్యూయల్ షేడ్స్లో అవైలబుల్ ఉన్నాయండి. అంటే పైనుంచి వస్తూ లైట్గా కిందికి వచ్చేసరికి డార్క్ అయిపోయింది అనమాట.
డార్క్ షేడ్లో వస్తా. కాస్ట్ ఎలా ఉంటుందండి వీటి?
కాస్ట్ వచ్చేసి ఇది మనకి 3079 అండి.
3079.
79. కంప్లీట్ ప్రీమియం మెటీరియల్స్ అనమాట. ఇదంతా మనము ఇప్పుడు స్టోర్లో అంతా కూడా హోల్సేల్ ప్రైజెస్ లాగానే మనం షాప్ కీపర్స్కి కూడా ఇస్తున్నాం అనమాట.
అదే
ఇంత కంప్లీట్ ప్రీమియం ఉన్నాయి ఇవి కలెక్షన్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా ఇదండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది సాఫ్ట్ టిష్యూ మేడం ఇది. అండ్ చూసుకుంటే మనకు కంప్లీట్ పట్టు శారీ లుక్లోనే ఉంటుంది, ఆ షైన్ కానీ అది.
అవును,
ఇది సింగిల్ కలర్ క్యాట్లాగ్ వచ్చాయి మనకి, సింగిల్ కలర్లోనే మనకు కలర్ ఆప్షన్స్ వచ్చాయన్నమాట. అండ్ బార్డర్ కూడా మనకి 8 to 9 inches border ఉందండి ఇది కంప్లీట్గా.
గోల్డెన్ షేడ్ మొత్తం సెల్ఫ్లో ఇచ్చారు.
గోల్డెన్ షేడ్
ఇట్లా చెక్స్ ఇచ్చేసి దాంట్లో కూడా మనకి బూటా అనేది ఇచ్చారు.
దాంట్లో కూడా మన బుటాస్తో హైలైట్ అయింది.
ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా బ్రొకేడే ఇచ్చారు చూడండి, ఫుల్ బ్రొకేడ్లో ఇచ్చారు.
బ్రొకెట్ అండి.
అంటే మనకి celebrity style, celebrity look saris అంటాం కదా, ఈ గోల్డెన్ కలర్ ఎక్కువగా సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్తో ఉంది.
అండి సాఫ్ట్ టిష్యూ అండి, మీరు క్యారీ చేయగలుగుతారు కూడా, హెవీ వెయిట్ కూడా లేదు. దీంట్లో మనకి డిజైన్ ఆప్షన్స్ అనమాట, ఇలా మీకు కనిపిస్తుంది.
అంటే కలర్ మటుకు అన్నీ సేమే, డిజైన్స్ ఉన్నాయి.
సేమ్ డిజైన్స్ చేంజ్ అయ్యాయి.
ప్రైస్ చూస్తారండి ఒకసారి.
ప్రైస్ వచ్చేసి మనకి ఇది 2399 అండి,
2399.
399.
ఇంకొక వెరైటీ అయితే చూద్దాం. ఇదండి.
ఇది వచ్చేసి మనకి టిష్యూ మెటీరియల్ మేడం. టిష్యూలో మనకి మంచి పీచ్ పింక్ ఉంది చూడండి, పింక్ అండ్ గోల్డ్ షైన్లో చాలా బాగా కనిపిస్తుంది షైనింగ్.
షేడ్ అదే కల్నేత. ఇది కెమెరాలో చూసే కన్నా రియల్గా చూస్తే ఇంకా బాగుంటుంది.
రియల్గా చూస్తే చాలా బాగుంటుంది. అండ్ మంచి డీసెంట్ కలర్ అనమాట, కట్టుకున్నా కూడా మనకు బాగుంటుంది.
బార్డర్స్
దీనికి కూడా మనకు లైట్ బేబీ పింక్ ఇచ్చేసాడు బార్డర్ కూడా మనకి,
బాగుందండి కలర్ అది.
చాలా బాగుంది. ఇది ఆల్రెడీ ఇన్స్టాస్లో వాటిలో వైరల్ అవుతున్న పీసెస్ అన్నమాట ఇవి.
చాలా పీస్
ఇవి మన దగ్గర జస్ట్ 1099కి అవైలబుల్ ఉన్నాయండి.
చూడండి, 1099 రూపీస్. ఇంకా బ్లౌజ్ కూడా ఫుల్ ఇట్లా ఆల్ ఓవర్ బూటా స్టైల్లోనే ఇచ్చారు. సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా. ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి,
కలర్ షేడ్స్ అండి. మోస్ట్లీ అందరి దగ్గర ఓన్లీ గోల్డెన్ కలర్ అవైలబుల్ ఉంటుందండి.
ఎక్కువ ఉంటుంది. అదే
మా దగ్గర పింక్ అండ్ బ్లూ షేడ్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
1099.
1099 ప్రైస్.
నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది వచ్చేసి మనకు complete premium material madam, premium మష్రూమ్లో ఉందన్నమాట ఇది. ఇది చూసుకుంటే మనకు సాటనిష్ ఫీల్ ఉంది చూడండి,
అవును, ఫీల్ అయితే మొత్తం అలాగే ఉంది. ప్యూర్ ఫ్యాబ్రిక్, మొత్తం డిజిటల్ ప్రింట్స్ ఇస్తూ zari weaving lines ఇచ్చారు, straight lines.
ప్యూర్ ఫ్యాబ్రిక్ మనకి digital prints gold and silver zari weaving లైన్స్తో highlight అయింది. అండ్ బార్డర్ కూడా మనకి మంచి డీసెంట్గా వచ్చింది మేడం. చూసుకుంటే మనకు ఒక 4 to 5 inches border, చిన్న పైన కూడా మనకి చిన్న బార్డర్ వచ్చింది.
బాగుంది, చిన్న బార్డర్.
కానీ మెటీరియల్ ప్రీమియం ఉందన్నమాట ఇది
అది ఫీల్ అవుతేనే అర్థమవుతుంది.
ఫ్యాబ్రిక్. అండ్ చూసుకుంటే బ్లౌజ్ మనకి ఇలా వచ్చింది, complete digital prints and with self weaving ఉందన్నమాట దీనికి.
చూడండి బ్లౌజ్ సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్ ఉంది. కలర్స్ చూద్దాం ఇందులో. ఇవైతే జస్ట్ ఇప్పుడే వచ్చేసాయి, కొత్త డిజైన్స్ అని చెప్పేసి మీకు చూపిస్తున్నా.
కొత్త క్యాటలాగ్ అండి.
ఇలా
ఇది వచ్చేసి మనకి ప్రైస్ 5000 ఉందండి.
Okay, work designer sari.
Fancy sari, designer sari, మంచి లావెండరిష్ కలర్లో ఉంది మేడం. ఇది glass tissue material, overall creeping వచ్చింది, క్రీపరింగ్ వచ్చింది చూడండి. కంప్లీట్ శారీ ఓవరాల్ అలానే ఉంటుంది. అండ్ బార్డర్స్ మాత్రం మనకి స్కాలపింగ్ వచ్చింది విత్ వర్క్, పర్ల్ వర్క్తో వచ్చింది.
బార్డర్స్ హైలైట్ అసలు, చక్కగా ఎంత బాగుందండి, చాలా బాగుంది వర్క్ అయితే. మధ్య మధ్యలో కూడా స్టోన్స్ ఇచ్చారు చీరలో.
స్టోన్స్ వచ్చేసాయి మేడం, స్టోన్స్తో హైలైట్ అయింది. అండ్ మెటీరియల్ కూడా మనం ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు, చాలా లైట్ వెయిట్ అండ్ ఫాలీ ఉంది, స్టిఫ్నెస్ లేదు.
అవును, ఫాలింగ్ మెటీరియల్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి, బ్లౌజ్కి మనకి హ్యాండ్స్కి ఇలా వచ్చేసింది.
బ్లౌజ్కి కూడా బార్డర్స్.
లైట్ లావెండర్ షేడ్ ఉంది ఇది అండి.
అండ్ కలర్ ఆప్షన్, ఈ 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి 4399 అండి.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా ఇదండి.
ఇది కూడా మనకి గ్లాస్ టిష్యూ మేడం. ఇది ఓవరాల్ థ్రెడ్ వర్క్ వచ్చింది మనకి. థ్రెడ్ అండ్ ఇన్విజిబుల్ సీక్వెన్స్ వచ్చింది అనమాట.
సీక్వెన్స్ వచ్చాయి.
ఓన్లీ షైన్లోనే తెలుస్తుంది సీక్వెన్స్ ఉన్నట్టు. అండ్ బార్డర్ కూడా మనకి థ్రెడ్ వర్క్లోనే వచ్చింది అండ్ సీక్వెన్స్ అండ్ స్కాలపింగ్.
ఎంత బాగుందో అసలు కలర్ కానీ.
చాలా ఫ్యాన్సీ ఉందండి, క్లాస్ లుక్ ఉంది కంప్లీట్గా. అండ్ వేర్ చేసినా కూడా లైట్ వెయిట్ అండ్ ఫాలీ,
ఎంతసేపు అయినా కూడా హ్యాపీగా కట్టేసుకోవచ్చు.
హ్యాపీగా క్యారీ చేయొచ్చు.
బ్లౌజ్ ఏంటంటే మనకి ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చారు.
హ్యాండ్స్కి ఇలా ఇచ్చేసారు.
సో చీరలో ఆల్ ఓవర్ ఇచ్చారు కదా, బ్లౌజ్ కొంచెం సింపుల్ తీసుకున్నారు.
అవును,
ఇందులో కలర్స్ చూద్దాం ఒకసారి.
కలర్స్ చూద్దాం. మంచి పీచ్ కలర్ ఉందండి and light lemon yellow and grey shade.
ఇవి కలర్స్. కాస్ట్ చూస్తారండి,
ఈ 3 కలర్స్. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 3599 అండి.
3599. నెక్స్ట్ అండి,
ఇది కూడా మనకి ఫ్యాన్సీ పట్టు టైప్ ఉంది మేడం.
అదే
ఇది వచ్చేసి మనకి onion pink and magenta pink తోటి కాంట్రాస్టింగ్లో వచ్చేసింది.
magenta pink
అండ్ లైన్స్తో వీవింగ్ వచ్చింది మేడం. లైన్స్ అండ్ మధ్యలో బొకే స్టైల్స్లో కూడా వచ్చింది అనమాట. అండ్ బార్డర్ కూడా మనకి ఇది 9 to 10 inches border ఉంది విత్ కటీ బార్డర్ తోటి హైలైట్ అయింది.
మిడిల్లో. ఓకే,
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి దీనికి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్రొకెట్ బ్లౌజ్. అసలు ఎంత బాగుంటుందో అండి, లైట్ వెయిట్, ఈజీగా క్యారీ చేసే విధంగా ఉంది.
ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
కలర్స్ బాగున్నాయి. ఇదైతే ఆనియన్ పింక్లో చూసాం కదా, ఇంకొక కలర్
దీంట్లో మనకి గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో అండి. ఇది కూడా కలనేత షేడ్లో ఉంది. గ్రీన్లో కూడా బ్లూ షేడ్ వస్తుంది. అండ్ ఇది ఇంకో పీస్, ఇది ఇప్పుడు నేను వేర్ చేసిన పీస్ అన్నమాట.
ఎంత మంచి లుక్ ఉందో, సేమ్ ఇదే
ఇంత చాలా బాగున్నాయి అండ్ చాలా అఫోర్డబుల్లో జస్ట్ 1499లో ఈ పీసెస్ ఉన్నాయన్నమాట. ఈ 3 పీసెస్
1499. ఇప్పుడు ఇవేమైనా క్వాంటిటీలో కావాలంటే అట్లా ఉంటాయి.
ఉన్నాయండి.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇవి వచ్చేసి మనకి సెమీ పట్టులోనే ప్రీమియం మేడం. మెటీరియల్ ఇది చూస్తే ఏంటంటే అసలుకి ప్యూర్ లాగా ఉంటుంది అనమాట.
ప్యూర్ లాగే ఉంటాయి.
ప్రీమియం ఉంది. అండ్ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి. విత్ ఎలిఫెంట్స్ కానీ, ట్రీస్తో కానీ, క్రీపరింగ్ కానీ, ఇదంతా చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది మనకి.
మీనాకరి, మొత్తం మీనాకరి వీవింగ్.
కంప్లీట్ మీనాకరీ మనకి మంచి ఆల్ ఓవర్ అన్ని ఇట్లా షేడ్స్ అన్ని కనిపిస్తున్నాయి అనమాట వీవింగ్లోనే కలర్స్. అండ్ బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చింది.
ఓకే, సో గ్రాండ్గా పళ్ళు తీసేసుకున్నారు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా షిమ్మరీలోనే వచ్చేసింది మేడం. అండ్ బార్డర్
ఓకే,
దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయి.
ఇంకా
కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట.
డిజైన్స్
మనం కొన్ని చూపిద్దాం.
చూడు ఎంత బాగుందో, light peachish pink royal blue combination కూడా చాలా బాగుందండి.
ఇది కూడా మంచి పీచ్కి బ్రౌన్ వచ్చిందండి.
ప్యూర్ లాగే ఉంది, గుర్తుపట్టేయట్లేదు.
అంటే చూడండి, ఇది కూడా. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 4250 ఉందండి.
4250.
250.
చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి మనకి బనారస్ టైప్ మేడం, లో రేంజెస్లో, అంటే జస్ట్ మనకి 649లో అవైలబిలిటీ ఉన్నాయి ఇవి. అంటే మన గిఫ్టింగ్కి కానీ పెట్టడానికి కానీ అలాంటి వాటికి చాలా బాగుంటుంది.
చాలా తక్కువ ప్రైస్. బాగుంది,
అంటే మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి.
సాఫ్ట్గా ఉంది.
649 అనేసి అదేదో రఫ్ హార్ష్ మెటీరియల్ కాదు, చాలా బాగుంది.
బాగుంది క్లాత్ సాఫ్ట్గా ఉంది. పళ్ళు ఇంకా జాలర్ కూడా ఇచ్చారు చూడండి ఇట్లా టజల్స్తో. బ్లౌజ్ ఇట్లా ఇచ్చారా? ఓకే, ఇది బ్లౌజే కదండి.
బ్లౌజ్ ఇలా వచ్చింది మేడం, బుటాస్ వచ్చేసి
బూటా ఇందాక టర్న్ చేసి కాంబినేషన్ కూడా బాగుంది. లావెండర్కి నవీ బ్లూ తీసుకున్నారు.
మంచి. వీటిల్లో మనకి పేస్టల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ డార్క్ షేడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, 649.
649. మోస్ట్లీ మన అన్ని హోల్సేలర్ ప్రైజెస్ ఉంటాయండి. షాప్ కీపర్స్ కూడా తీసుకుంటూనే ఉంటారు మన దగ్గర,
ఇట్లా సెట్ సెట్ కావాలన్నా తీసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు. జస్ట్ 649లో అవైలబిలిటీ ఉంది.
నెక్స్ట్ వన్ అండి.
ఇది వచ్చేసి బ్లాక్ కలర్లో తీసుకున్నాం మేడం. బ్లాక్లో కూడా మనకి కంప్లీట్ జరీ వర్క్ కంటిన్యూస్గా ఉంది లైన్స్లో. స్టార్టింగ్ నుంచి మనకి ఎండ్ వరకు అలానే ఉంటుంది.
ఎండింగ్ వరకు
అండ్ వచ్చేసి కంప్లీట్ డిజిటల్ వర్క్, క్రాస్లో క్రీపింగ్ వచ్చింది, క్రాస్లో వచ్చింది.
ఇట్లా ఆ ఫ్లవర్ డిజైన్ కూడా ఇట్లా క్రాస్లో ఇవ్వడం వల్ల డిజైన్ మరింత బాగుంది. ఇది పళ్ళు అండి.
పళ్ళు అండి
ఇంకా బ్లౌజ్ కూడా ఇట్లా ఇచ్చారు, చిన్న ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు. ఇది బ్లౌజ్
వచ్చేసి సేమ్ బ్లౌజ్కి కూడా మనకి జరీ అనేది కంటిన్యూ అయింది.
సాఫ్ట్గా చాలా బాగుంది క్లాత్ అయితే.
చాలా బాగుందండి మెటీరియల్. ఇది కూడా మనకు జస్ట్ లోయెస్ట్ ప్రైస్లోనే అండి, జస్ట్ 799లో అవైలబుల్ ఉంది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అండ్ దీంట్లో మనకి ప్రింట్స్ కూడా చేంజ్ అవుతున్నాయి అన్నమాట.
అంటే ఇందాక సెల్ఫ్లో చూసాము, ఇవి కాంట్రాస్ట్లో.
కాంట్రాస్ట్ వచ్చింది మనకు, బార్డర్ దగ్గర కాంట్రాస్ట్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకు జస్ట్ 799 ప్రైస్లో అవైలబుల్ ఉంది.
సో ఎన్ని రకాలు ఉన్నాయి చూసారా.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
799 free ship.
799 Free ship.
Next one అండి,
నెక్స్ట్ వచ్చేసి మంచి వైన్ కలర్లో ఉంది మేడం. ఇది మెటీరియల్ వచ్చేసి ప్యూర్ డోలా, చాలా సాఫ్ట్ ఉంది మేడం.
చాలా బాగుంది మెటీరియల్ కానీ డిజైన్ కూడా చాలా బాగుంది.
డిజైన్ ఎంత బాగుందో మెటీరియల్ కూడా అంత బాగుందన్నమాట. చాలా సాఫ్ట్, అసలు ఎవరైనా క్యారీ చేసేసుకోవచ్చు. అండ్
సింగిల్ స్టెప్ అయినా కూడా కంఫర్ట్ ఉంటుందండి.
చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ ఇదంతా గ్యాప్ బార్డర్ వచ్చేసి మిడిల్లో అంతా మనకు కలంకారీ స్టైల్ ఇచ్చేసారండి.
గ్యాప్ బార్డర్
చిన్న జరీ బార్డర్తో హైలైట్ చేశారు అంతే. అండ్ మళ్ళీ ఇలా కంప్లీట్ శారీ అంతా కూడా మీకు ఇలా జరీ లైన్స్ తోటి మీకు డిఫరెంట్ డిజైన్స్ తోటి హైలైట్ అయింది.
లెహరియా ప్యాటర్న్ లాగా ఇచ్చారు.
క్రాస్లో మనకి లహరి
ఇది పళ్ళు
పళ్ళు, హాఫ్ మీటర్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది.
ఇలా తీసుకున్నారు. అంటే ఇందులో ఆ లెహరియా ప్యాటర్న్ డిజైన్ అనేది బ్లౌజ్లో ఇవ్వలేదు.
అవునండి, బ్లౌజ్లో ఇవ్వలేదు.
కలర్స్ చూద్దాం ఇందులో.
ఓకే, మంచి బ్రిక్ రెడ్ ఉందండి and yellow and grey.
Yellow colour, సూపర్ ఉంది, క్వాలిటీ సూపర్ ఉంది.
చాలా బాగుంది, మెటీరియల్ చాలా బాగుందండి. ఇవి జస్ట్ 1899లో అవైలబుల్ ఉన్నాయండి.
వీడియో అయితే చూసారు కదా, జస్ట్ శాంపిల్కి మాత్రమే చూపించానండి. ఇంకా మీరు స్టోర్కి విజిట్ చేస్తే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇటు ఫెస్టివల్ కదా, లేటెస్ట్ కలెక్షన్స్ అయితే చాలా చాలా వచ్చేస్తున్నాయి. అన్నీ కూడా మంచి డిస్కౌంట్ ప్రైస్లో ఇస్తున్నారు. మీరు కావాలి అంటే క్వాంటిటీలో కూడా తీసేసుకోవచ్చు. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.